భగవద్గీత మహాభారతము యొక్క సమగ్ర సారాంశం భక్తుడైన అర్జునునకు అనర్చిన ఉపదేశమే యుద్ధము జరగరాదని సర్వవిధములా భగవానుడు ప్రయత్నించింది కాని ఆ మహానుభావుని ప్రయత్నములు వ్యర్థములాయ అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునకు సారథి అయిన లచింది యుద్ధరంగమున అర్జునుని కోరిక మీరకు రథమును నిలిపెను అర్జునుడు ఉభయ సైన్యములలో గల తండ్రులను గురువులను మేనమామలను సోదరులను మనుమలను మిత్రులను చూచి హృదయము ద్రవించి స్వజనమును చంపుటకి నాకు విజయము వలదు రాజ్యసుఖము వలదు అని ధనుర్బాణములను కింద వహించి దుఃఖితుడైన అర్జును చూచి శ్రీకృష్ణ పరమాత్మ దుఃఖింపదగని వారిని బుచ్చి దుఃఖించుట అనుచితము ఆత్మానాత్మ వివేకులు అనిత్యములైన శరీరములను గాని నిత్యములు శాశ్వతములు అయిన ఆత్మలను గాని దుఃఖింపను జీవునకు దేహమునందు బాల్యము యవ్వనము ముసలితనము నిత్యం మరొక దేహమును పొందుట కూడా అట్లే కనుక ఈ విషయముల ధీరులు మోహమునుందరే మనుష్యులు ఎట్లు చినిగిన వస్త్రమును వదలి నూతన వస్త్రమును ధరించు అట్లే ఆత్మ జీర్ణమైన శరీరమును వదలి కొత్త శరీరమును ధరించుతుంది